ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఈ కూటమి ప్రభుత్వం వేసిన విద్యుత్ భారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రజల పక్షాన ఈరోజు మేము పోరాడుతూ ఆందోళన చేస్తూ మరి విద్యుత్ శాఖాధికారికి వారి వారి నియోజకవర్గాల్లో వారి వారి ప్రజల కోసం ప్రజాప్రతినిధులుగా పనిచేసిన మేమందరం కూడా ఈరోజు రావటం జరిగింది. ఈరోజు ఎంత సిగ్గుచేటంటే ప్రజలకేమో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచము, వీలైతే తగ్గిస్తాము అని ఆపటం కాకుండా అంతకు మించి ప్రజల దగ్గర నుంచే ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పిన మహానుభావుడు. కానీ ఈరోజు దాదాపుగా 6 నెలల్లో 15,500 కోట్ల రూపాయల్ని ఈరోజు ప్రజల మీద బాదిన బాధుడికి ప్రజలందరూ కూడా కృంగిపోతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, మీరు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏం చెప్పారు? విద్యుత్ ఛార్జీలు పెంచము, పెంచితే ఒప్పుకోము అన్నావు. మరి ఈరోజు 15,500 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఎందుకు వాటిని ఆపమని చెప్పట్లేదు? చంద్రబాబు నాయుడిని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని ఎందుకు నిలదీయలేకపోతున్నారు? అంటే అధికారం కోసం ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పదవి వచ్చింది కాబట్టి అన్నిటికీ సరెండర్ అయిపోతున్నారా? ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని, ఈరోజు బాబు షూరిటీ లేదు, ఆయన హామీలకి గ్యారంటీ లేదు, ఆయన మాటలకి ఈరోజు వారంటీ లేదు అనేది అర్థమవుతుంది. కరెంటు ఛార్జీలు పెంచేశారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేశారు, 60% నిత్యావసర వస్తువుల ధరలు పెంచేశారు, ఫ్రీ ఇసుక అంటూనే 2 రెట్లు ఇసుక రేట్లు పెంచేశారు. ఈరోజు వీధి వీధికి మద్యం షాపులు పెట్టి ఈరోజు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. దాదాపుగా 6-7 నెలల్లోనే 1,00,000 కోట్ల అప్పు చేసిన చంద్రబాబు నాయుడు మరి ఎందుకు ఇవన్నీ పెంచుతున్నారు? ఒక అమ్మఒడి ఇవ్వలేడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేడు, రైతు భరోసా ఇవ్వలేడు, విద్యా దీవెన ఇవ్వలేడు, వసతి దీవెన ఇవ్వలేడు, 0 వడ్డీకి రుణాలు ఇవ్వలేడు. కానీ ఆ 1,00,000 కోట్ల రూపాయల్ని ఏం చేశాడో చెప్పడు. ఆ 1,00,000 కోట్ల రూపాయలతో కనీసం ప్రజల మీద పడ్డ ఈ విద్యుత్ భారాన్నైనా ప్రభుత్వం ఎందుకు మోయటం లేదని అడుగుతున్నాను. మొన్ననే మనం చూసాం, సిగ్గు లేకుండా ప్రజల డబ్బుతో 3,200 రూపాయలు ఒక్కొక్క ప్లేట్ అని చెప్పి ఎలా కోట్ల రూపాయలు మింగేశారో చూసాం. అలాంటి డబ్బులు ఈ ప్రజల మీద విద్యుత్ భారం పడకుండా ఎందుకు మీరు ఉపయోగించడం లేదని నేను అడుగుతున్నా.
అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబులు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ప్రజల డబ్బులు దుర్వినియోగం చేస్తుంటే ఆ దుర్వినియోగం ఎందుకు చేస్తున్నారు? ఆ డబ్బులు కనీసం ప్రజల మీద ఈ విద్యుత్ భారం పడకుండా ఉండేందుకు ఉపయోగించవచ్చు కదా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక రేప్ జరిగినా, ఒక విద్యుత్ ఛార్జీలు పెరిగినా, ఒక నిత్యావసర ధరలు పెరిగినా, లేదా ఏది జరిగినా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది అని చెప్పడం ఫ్యాషన్ అయిపోయింది. అసలు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా అని నేను అడుగుతున్నాను. ఈరోజు మీరు చూస్తే ఏ విధంగా చంద్రబాబు నాయుడు పార్టీలో 164 మంది ఉన్నామని చెప్పుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. మరి ఈ 164 మందిని అడుగుతున్నా, మీరు అధికారంలో రావటానికి విద్యుత్ ఛార్జీలు పెంచము, తగ్గిస్తాము, అవసరమైతే ప్రజల దగ్గరే ఆ విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చేస్తామని ఇంటింటికి వెళ్ళి చెప్పారు కదా. మరి ఈరోజు ఇంటింటికి వెళ్ళి పసుపు షర్ట్లు వేసుకొని, పసుపు చీరలు కట్టుకొని మేము 15,500 కోట్లు పెంచాం ఓకేనా అని అడిగే దమ్ము ధైర్యం మీకుందా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఎంత సిగ్గుచేటంటే ప్రతి దానికి వైఎస్ఆర్సీపీ మీద దాడి చేయటం, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టడం, బెదిరించడం, భయపెట్టడం, వాళ్ళ ఆస్తుల్ని విధ్వంసం చేయడం. చివరికి ఈరోజు ప్రజా సమస్య మీద పోరాటానికి వస్తుంటే నిన్నటి నుంచి పోలీసులు బెదిరింపులు. మాకు పైనుంచి ఫోన్ వచ్చింది, మాకు ప్రెషర్ ఉంది, మీరు ర్యాలీలు చేయకూడదు, మీరు ధర్నాలు చేయకూడదు అంటారు. ప్రజాస్వామ్యంలో ప్రజలకి సమస్య వస్తే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది, ముఖ్యంగా ప్రతిపక్షానికి ఉంది. ఆ రైట్స్ మాకున్నప్పుడు మీరెవరయ్యా ఆపడానికి అంటున్నా. అంతగా మేము రోడ్ల మీదకి రాకూడదని మీరు అనుకుంటే విద్యుత్ ఛార్జీలు వెంటనే తీసేయండి. ఏవైతే పెంచారో 15,500 కోట్లు వెనక్కి తీసుకోండి. రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఈరోజు భయపడి మీరు పోస్ట్ పోన్ చేశారు, వాటిని పోస్ట్ పోన్ కాదు క్యాన్సిల్ చేయండి అని కూడా తెలియజేస్తున్నాను. అలాగే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించండి. ప్రజలకు మీరు ఏమైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 అవన్నీ చేయండి. అప్పుడు మేము రోడ్ల మీదకి రాము, ధర్నాలు చేయము. మీరు చేతిలో వైకుంఠం, అరచేతిలో వైకుంఠం లాగా ఎన్నికల ముందు ఒకటి చూపిస్తారు, ఎన్నికలు అయ్యాక ప్రజలకు నరకం చూపిస్తారు. ఈరోజు మీకు ఓటేసినందుకు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని కాటేయటమే పనిగా పెట్టుకున్నారు మీరు. ఎవరు బాగున్నారండి? యువతని మోసం, విద్యార్థుల్ని మోసం, ఉద్యోగస్తుల్ని మోసం, రైతుల్ని మోసం, అందరినీ మోసం చేయడం తప్ప ఏం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం 7 నెలలుగా నేను అడుగుతున్నా.
రికార్డ్ అవ్వలేదు.
సో ఈరోజు మేము ప్రజల తరఫున మీరు అన్యాయంగా మోపిన ఈ 15,500 కోట్ల బాధుడిని వెంటనే ఉపసంహరించుకోవాలి, వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఈరోజు పోరాటం చేస్తుంది. మీరు వెనక్కి తీసుకునేంతవరకు ఈ పోరాటం ఆగదని కూడా మీకు తెలియజేసుకుంటూ, ప్రజల మీద కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడుతుంటే చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా అఫీషియల్స్ రూల్స్కి విరుద్ధంగా పనిచేస్తే ప్రైవేట్ కేసులేసి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పిస్తాం.